Hello, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? శ్రావణ మాసం, ఆషాఢ మాసం వస్తోందంటే చాలు మన ఛానల్ నుంచి నా పర్సనల్ ఇంట్రెస్ట్తో ఖచ్చితంగా డెకరేటివ్స్కి సంబంధించి వీడియోస్ని ప్రజెంట్ చేస్తాను అనేటువంటి సంగతి మన వ్యూవర్స్ ఫస్ట్ నుంచి ఫాలో అవుతూ గత 3 ఏళ్ల నుంచి చూస్తున్న అందరికీ కూడా తెలుసు. సో ఈసారి అయితే స్టార్టింగ్ వారాహి అమ్మతోనే మొదలు పెట్టడం చాలా సంతోషంగా అనిపిస్తోంది. ఒక పక్క నవరాత్రులు అవుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా కొత్తగా వచ్చినటువంటి అమ్మవారి రూపము చూడండి, నగలతో ఎంత బాగుందో అమ్మవారి రూపం. మనం ఎక్కడైనా టెంపుల్స్లో పెట్టుకున్నా, నలుగురం కలిసి సామూహికంగా పూజలు చేసుకునేటప్పుడైనా వారాహి అమ్మని ఇంట్లో కొలువు తీర్చుకోవాలి అని ఎవరైనా తపన పడుతూ ఉంటే చక్కగా ఈ రూపం ఎంత బాగుంటుందో చూడండి. జడ, నగలు అసలు చూసే కొద్దీ చూడబుద్ది అవుతుంది. పట్టీలు చూడండి, ఇవన్నీ మీకు కనపడడం అయితే అమ్మ రూపము ఈ శారీతో నగలతో ఇంత సుందరంగా కనిపిస్తోంది. కానీ వీటిలో మీకు ఏది కావాలన్నా కూడా నేను ఇప్పుడు చూపించబోయేటువంటి షాప్లో అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. సో మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే శ్రావణ మాసానికి సంబంధించి ఫుల్ డెకరేటివ్స్తో పాటుగా కొత్తగా వచ్చినటువంటి డిజైన్స్ ఏమున్నాయి, అలాగే ఇప్పుడు కొత్త కొత్త డెవలప్మెంట్స్ ఏమున్నాయి, వీటన్నిటిని కూడా ఈరోజు వీడియోలో మీ అందరికీ ప్రజెంట్ చేయబోతున్నాను. ఇంతకీ చెప్పలేదు కదా మనం ఎక్కడున్నామో. హైదరాబాద్లో బిగ్గెస్ట్ పూజా స్టోర్, మన ఛానల్ వ్యూవర్స్కి అయితే పెద్దగా పరిచయం చెయ్యనవసరం లేనటువంటి షాప్ శ్రీ శ్రీ పరిణయ, హైదరాబాద్లో మియాపూర్ దగ్గర ఉంటుందండి ఈ షోరూమ్. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు, ఎందుకంటే వాళ్ళు షాపింగ్కి రావాలి అని అనుకుంటే తాంజోర్ పెయింటింగ్స్ అయినా, వరలక్ష్మి వ్రతం అయినా, డెకరేటివ్స్ అయినా ఏమన్నా కావాలంటే వెంటనే వెతుక్కోకుండా ఇక్కడికి వచ్చేస్తూ ఉంటారు. సో కొత్తగా చాలామంది యాడ్ అయ్యారు కాబట్టి, అండ్ మీకు ఇక్కడ చూసేటువంటి అద్భుత ప్రపంచం చూడండి. తాంజావూర్ పెయింటింగ్స్లో కూడా న్యూ వెర్షన్స్ వచ్చాయన్నమాట. చాలామంది దేవతామూర్తులకు సంబంధించి కొత్త కొత్త డిజైన్స్ కూడా వచ్చాయి. సో వీటన్నిటినీ చూపించాలి, ఇది రైట్ టైం కదా. ఎవరు గృహప్రవేశాలకి వాటికి ఇంకా శ్రావణ మాసం అది స్టార్ట్ అయ్యి మూడని తర్వాత చాలామంది ప్లాన్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి మీకు కూడా అందించినట్టు ఉంటుంది అని చెప్పేసి ఈరోజు మనం ఈ షోరూమ్కి అయితే వచ్చేసాం. ఫస్ట్ మీకు ఈ పెయింట్స్ అన్నీ కూడా చూపించేస్తాను. ఆ తర్వాత వరలక్ష్మి వ్రతంకి సంబంధించి కొత్తగా వచ్చినటువంటి అమ్మవారి రూపాలు ఏమున్నాయి, అమ్మకు సంబంధించినటువంటి అలంకరణ వస్తువులు ఏమున్నాయి, అసలు శ్రీ శ్రీ పరిణయాలో కొత్తగా వచ్చినటువంటి మార్పులు చేర్పులు ఏంటి, ఇవన్నీ చూపించేస్తాను. సో మీకు ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయాలి అని అనుకుంటే మాత్రం నేను డిస్క్రిప్షన్లో మ్యాప్తో పాటుగా డీటెయిల్స్ అన్నీ మీకు మెన్షన్ చేయడం జరుగుతుంది. అండ్ వీళ్ళకి సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా మీరు ఫాలో అవుతూ ఉంటే ఎప్పటికప్పుడు ఎలాంటి కొత్త అలంకరణ వస్తువులు, కొత్త కొత్త వర్షన్స్ ఏ వచ్చినా కూడా మీకు అక్కడ వాళ్ళు అప్డేట్ చేస్తూ ఉంటారు. రండి, ఫస్ట్ తాంజావూర్ పెయింటింగ్స్లో అప్పుడు మనం చూసిన వాటికి ఇప్పుడు మీరు చూడబోయే వాటికి డిఫరెన్స్ అయితే చూపించేస్తా.
నవరాత్రులు కాబట్టి స్టార్టింగ్ మీకు వారాహి అమ్మను చూపించాను, కానీ ఇదిగో ప్రథమ పూజ్యుడు గణపతికి సంబంధించి ఈ పెయింటింగ్ చూడండి. ఇక్కడే మీకు మొత్తం తెలిసిపోతుందన్నమాట. సాక్షాత్తు స్వామివారు వచ్చి కూర్చున్నట్టుగా ఉంటుంది. ఎక్కడ ఏది ఎలా అమర్చాలో అంత అద్భుతంగా. వీటన్నిటిని జైపూర్ స్టోన్స్ అంటారండి. తాంజోర్ పెయింటింగ్స్ గురించి ఇప్పుడు పెద్దగా ఎవరికి పరిచయం చేయాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. సో ఇదంతా కూడా 22 క్యారెట్ ఫాయిల్ వస్తుంది, ప్యూర్ గోల్డ్ ఫాయిల్ అనమాట. వీటి స్పెషాలిటీయే అది. అండ్ శ్రీశ్రీ పరిణయాకి సంబంధించినటువంటి మరొక స్పెషాలిటీ ఏంటంటే ఇదంతా కూడా వాళ్ళ ఓన్ డిజైనింగ్ అనమాట. వాళ్ళే వర్కర్స్ని ఇద్దరు ముగ్గురిని పెట్టేసుకొని వాళ్ళ సొంతంగా చేయిస్తున్నది. దీనివల్ల ఏంటంటే మనకి ఇప్పుడు స్వామివారికి పంచ రంగు వేరేగా కావాలి అనుకున్నా, లేదా మీరు ఎక్కడైనా స్వామివారి రూపం చూసి మాకు ఇలాగే తాంజావూర్ పెయింటింగ్లో కావాలి అని అనుకున్నా హ్యాపీగా చేయించుకోవచ్చు అనమాట. ఇదిగో చూడండి, ఇది శ్రీనివాస కళ్యాణం అనమాట. చాలామంది హాల్లో పెట్టుకోవడం మనం చూస్తూ ఉంటాం. పూజా మందిరం పెద్దదైతే గనక అక్కడ కూడా పెట్టుకుంటూ ఉంటారు. అండ్ ఇక్కడ ఉండేదానికి ఇక్కడ ఉండేదానికి డిఫరెన్స్ మీరు గమనించవచ్చు. ఈ ఫాయిల్ కానీ, దానిపైన మళ్ళీ శారీస్ మీద డిజైన్స్ కానీ, అసలు మెయిన్ తాంజావూర్ పెయింటింగ్ అంటేనే ఆ కళ్ళలో ముఖంలో ఉండేటువంటి తేజస్సు అనమాట. ఈ కళ్ళను చూసే చాలామంది తాంజావూర్ పెయింటింగ్ ప్రిఫర్ చేస్తారు. అండ్ ఈ పెయింటింగ్ స్పెషాలిటీ ఏంటంటే అండి, మీకు తెలుసు కదా, చేత్తో మాత్రమే వేస్తారు. ఇవేవి కంప్యూటర్లో ప్రింట్అవుట్లు తీసుకొని దానికి ఫాయిల్స్ పెట్టి ఇస్తున్నది కాదు. ఒక్కొక్క పెయింటింగ్లో ఒక్కొక్క డిఫరెన్స్ ఖచ్చితంగా తెలుస్తుంది. ఇదంతా కూడా కళాకారులు వాళ్ళ సొంత చేతులతో గీస్తారనమాట. చూడండి, సరస్వతి అమ్మవారి ముఖంలో కళ, అమ్మకి లక్ష్మికి ఈ ఫేస్లో ఉండే డిఫరెన్సెస్, శారీస్, నగలు, ఎవ్రీథింగ్ కూడా ఇది ఎవరికి వాళ్ళు కస్టమైజ్ చేయించుకుంటారు. ఇదిగో వెంకటేశ్వర స్వామి, ఇందులోని 3D versions కూడా ఉంటాయి. ఇది 3D version అంటారనమాట. చూడండి మురుగన్ ఎంత క్యూట్గా ఉన్నారో చూడండి, అసలు కళ్ళు తిప్పుకోలేము మనం, ఎంత బాగున్నారో చూడండి. మనకి చిన్న సైజు నుంచి మన పూజా మందిరాల్లో చిన్న సైజు మాత్రమే పెట్టుకోగలము అని అనుకుంటే ఇదిగో డిఫరెంట్ సైజెస్ కూడా మనకి ఇక్కడ ఉంటాయండి. ఇక్కడ నుంచి మొదలు పెడితే ఆఫీస్ రూమ్లు సైజెస్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉంటాయన్నమాట. చాలా డిఫరెన్స్లు ఉంటాయి ఇందులో. ఇది 3D అంటారు చూడండి, ఇలా ఉంటుందన్నమాట. స్వామివారు అమ్మ ఎంత ముద్దుగా ఉన్నారో చూడండి, కళ్ళు ఇలా తెరిచి చూస్తున్నట్టుగా. అసలు ఇలా చెయ్యి పెట్టాలన్నా కూడా ఏదో తెలియని వైబ్రేషన్ అనమాట. దక్షిణామూర్తి వారు చూడండి అసలు ఎంత కళ ఉట్టిపడుతోందో. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు చిన్నది మాత్రమే చూశాను. ఈ పెద్ద పెయింటింగ్ చూస్తే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదండి. చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందో, వాళ్ళ చేతుల్లో ఏముంటుందో అనిపిస్తుందండి తాంజావూర్ పెయింటింగ్స్ చూస్తే. ఇదిగో శ్రీరామచంద్రమూర్తి వారిది పట్టాభిషేకం అనమాట. చాలా డిఫరెంట్గా ఈ మధ్య మనకి సోషల్ ప్లాట్ఫామ్స్లో బాగా ట్రెండింగ్లో ఉందండి ఒరిజినల్ ఫోటో అని చెప్పేసి. సో దాన్ని రిఫరెన్స్తో వేసినట్టుగా అనిపిస్తోంది నాకు. స్వామివారు అమ్మవారు, బా అద్భుతం అండి ఈ ప్రపంచం నిజంగా. అసలు రెండు కళ్ళు తిప్పుకోలేము. చూడండి ఎంత బాగుందో చూడండి. కుబేరుడు అమ్మవారితో కలిపి అనమాట. లక్ష్మీ కుబేర పూజ మనం చేసుకుంటే ఎవరైనా ప్రిఫర్ చేయాలి అని అనుకుంటే ఇదిగో గణపతి వారిది ఇంకొక సైజు. అండ్ మీరు డిజైన్ని కూడా గమనించవచ్చు. మీరు ఇక్కడ నేను చూపించే ప్రతి ఫోటోకి సంబంధించి ప్రతి ఫ్రేమ్కి సంబంధించి డిజైనింగ్ అనేది మారిపోతుంది. ఒకటి 3Dలో కనిపిస్తుంది, ఒకటేమో మీకు ఫాయిల్తో కనిపిస్తుంది, ఒకటి అలా స్వహస్తాలతో గీసి కూర్చోపెట్టారా అన్నట్టుగా ఉంటుంది. ప్రతిదీ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మనం డైరెక్ట్గా వచ్చి చూసినప్పుడు మన పూజా మందిరం డిజైన్ ఎలా ఉంది, దానికి తగినట్టుగా అక్కడుండే మనం అనుకున్న దేవతను పెట్టినప్పుడు ఆ లుక్ ఎలా వస్తుంది, ఎవ్రీథింగ్ మీకు అర్థమవుతుంది అనమాట. అండ్ ఇవన్నీ మీకు నేను జస్ట్ ఒక రిఫరెన్స్ లాగా చూపిస్తూ ఉన్నాను. డైరెక్ట్గా వచ్చి విజిట్ చేస్తే అసలు మీరు మాటల్లో చెప్పలేరు. ఇక్కడ ప్రతిదీ గంటల తరబడి అలా గమనించి తీసుకువెళ్ళిపోవాలని అనిపిస్తుంది. అండ్ తాంజావూర్ పెయింటింగ్స్ ఇప్పుడు చాలామంది గిఫ్ట్ పర్పస్లో కూడా ఇస్తున్నారు. ఎందుకంటే ఇవి చాలా వాల్యుబుల్ మాత్రమే కాదండి, అసలు చాలా ప్రీషియస్ కూడా. ఎప్పటికీ లైఫ్ లాంగ్ వీటి మెయింటెనెన్స్ కూడా చెక్కు చెదరదు, ఎన్నేళ్ళైనా ఎన్ని జనరేషన్స్ అయినా అలాగే ఉండిపోతుంది అనమాట. చూడండి స్వామివారు ఎంత ముద్దుగా ఉన్నారో, మొత్తం 3Dతో వచ్చిందనమాట. వీటన్నిటిని జైపూర్ స్టోన్స్ అంటారు. ఇదిగో ఈ ఫాయిల్ కానీ ఫ్లవర్స్ కానీ చూడండి ఎంత బాగుందో ఈ డిజైన్. మకర తోరణం కానీ పార్వతీ పరమేశ్వర్లు చూడండి, అసలు మొత్తం కుటుంబం అనమాట. ఎంత బాగుందో చూడండి, అసలు ఫేస్ చూడండి ఎంత చక్కగా ఉన్నారండి స్వామి అమ్మవారు. అసలు ఇవి చేత్తో ఎలాగే ఇస్తారా అనిపిస్తుందండి చూసిన వెంటనే. అండ్ ఇక్కడ కొన్ని చూపిస్తాను చూడండి. ఇదిగో ఇంత వెరైటీ ఆఫ్ రాధాకృష్ణుల్ని మనం ఎప్పుడూ చూసి ఉండం. ఎంత బాగున్నారండి కన్నయ్య. చూడండి ఇదిగో స్వామివారు, వెంకటేశ్వర స్వామివారికి సంబంధించి ఎన్ని ఉన్నాయో చూడండి వెరైటీస్, మొత్తం 3D. వీటన్నిటికీ మీకు ఫ్రేమ్స్ కూడా ఏమన్నా డిఫరెంట్గా అనుకుంటే వీళ్ళు పెట్టింది అయితే మాత్రం ప్యూర్ టేక్తో పెట్టారండి. మీకు ఏమన్నా ఫ్రేమ్స్ సెలెక్షన్ కావాలన్నా ఇదేంటంటే ఈజీ టు క్లీన్ అనమాట. ఇదండి మొత్తం చాలా బ్యూటిఫుల్గా అండ్ మీరు కళ్ళు తిప్పుకోలేని మరొక చక్కనైనటువంటి ఫ్రేమ్ చూపిస్తాను చూడండి. ఆంజనేయ స్వామి వారు అసలు చూడండి ఎంత బాగున్నారో, ఏమన్నా కళ్ళు తిప్పుకోవాలనిపిస్తుందా? నేనైతే షోరూమ్కి వచ్చినప్పటి నుంచి ఈయన వైపే చూస్తూ ఉండిపోయాను అనమాట. అంత బాగున్నారు స్వామివారు అసలు. చూడండి ఇది కూడా 3D అంటారు. అండ్ వెంకటేశ్వర స్వామివారిది హాట్ కేక్ అనమాట. ఎవ్వరు వచ్చినా ఇలా చూసి అలా తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఈ ఫ్రేమ్ అండి, చాలామంది మోస్ట్ ఫేవరెట్ అనమాట ఈ ఫ్రేమింగ్ అనేది. అసలు ఇంటి గడప బయట కానీ మనం టెంపుల్స్కి గిఫ్ట్ పర్పస్లో ఇచ్చినా ఎంత ఎక్సలెంట్గా ఉంటుందంటే మాటల్లో చెప్పలేమన్నమాట. ఫస్ట్ టైం నేను చూస్తున్నటువంటి డిజైన్ అండి, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. అసలు బాగా గమనించారా? మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. స్వామివారి చక్రం ఉంటుంది కదా, శంకు చక్రాల్లో ఈ చక్రం మీద మొత్తం రామాయణాన్ని తీర్చిదిద్దారండి. అసలు ఎన్ని రోజులు పడుతుందో ఏమోనండి బాబు ఇది తయారు చేయాలంటేనే. మొత్తం రామాయణం అంతా ఒకే ఫ్రేమింగ్లో, ఎంత అద్భుతం తెలుసా అసలు. ఇలాంటివి కాస్త మనం స్పెండ్ చేయగలము, మన ఇంటికి ఒక అందాన్ని తీసుకురావాలి, యునిక్గా ఉండాలి అని అనుకుంటే మాత్రం బెస్ట్ అంటే బెస్ట్ అండి. మొత్తం రామాయణం ఒక్క ఫ్రేమ్లో వచ్చేసిందండి. ఇది సైజ్ ఎంత ఉంటుంది?
3/4 అంట. ఎంత ఉంటుంది ఎస్టిమేటెడ్గా ప్రైజింగ్?
Price 3,50,000.
3,50,000. చూసారా, మొత్తం గోల్డేనండి ఇదంతా. 22 క్యారెట్ గోల్డ్ ఫాయిల్ అనమాట. అసలు ఈ కళకే మనము ఫిదా అయిపోవచ్చు. చాలా బాగుందండి అసలు. రండి, ఇంకా వరలక్ష్మి వ్రతంకి సంబంధించి కూడా మీకు నేను అమ్మవారి కొత్త కొత్త డాల్స్ కావచ్చు, డెకరేటివ్స్ కావచ్చు వచ్చాయి, వాటిని చూపించేస్తా.